అనుకున్నంత ఏం లేదన్న. Junior డిసప్పాయింట్ చేసింది. హీరో కిరీటి పర్ఫార్మెన్స్ కానీ డ్యాన్స్ కానీ బాగా చేశాడు. సో ఫైనల్గా చెప్పాలంటే బిలో యావరేజ్ మూవీ.
అంటే ఏం నచ్చలేదు?
సబ్జెక్ట్ బాలా, స్క్రిప్ట్ బాలా, స్క్రీన్ ప్లే బాగాలేదు, స్టోరీ బాగాలేదు.
అంటే ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ ఎలా?
ఒక హీరోని లాంచ్ చేసినప్పుడు ఓకే, కొత్త హీరో ఓకే, ఇవన్నీ ఓకే, కానీ ఈ టైప్ ఆఫ్ కథలన్నీ మనకు కొట్టిన పిండి. ఇలాంటి ఎన్నో చూసి చూసి ఉన్నాం. ఎప్పుడైనా డిఫరెంట్గా కొత్తగా ఉంటే ఎవడైనా ఎంకరేజ్ చేస్తాడు. నువ్వు రొటీన్ రొట్ట కథ పట్టుకొచ్చి మా మీద రుద్దితే ఇక్కడ ఎవడు అంత చూసి అంత ఏం లేదు మ్యాటర్.
అంటే మంచి యాక్టర్స్ ఉన్నారు, లైక్ శ్రీలీల కానీ జెనీలియా, సీనియర్ యాక్టర్స్ కూడా ఉన్నారు కదా.
శ్రీలీల ఉంది అంటే ఉంది అంతే. సో జెనీలియా అయితే ఓకే, ఉన్నంతలో ఆవిడ బాగా పర్ఫార్మెన్స్ బాగా చేశారు. సో యాక్టింగ్ పరంగా ఏం పేరు పెట్టను, కానీ సినిమా అయితే నాకు నచ్చలేదు.
ట్విస్ట్లు వస్తూనే ఉంటాయన్న మూవీలో. డిఎస్పి గారు కొంచెం మ్యూజిక్ అలా అలా కొట్టినారు, కానీ కొన్ని సీన్స్ ఉంటాయి ఫైట్ సీక్వెల్స్, ఆ సీక్వెల్స్ మ్యూజిక్ మాత్రం అద్రిపోతుంది అన్న. మనోడు యాక్షన్ మామూలుగా లేదన్న, ఆడికి ఒక టైటిల్ పెట్టచ్చు యాక్షన్ స్టార్ అని. ఎందుకంటే జెన్యున్గా అన్న ఆయన యాక్షన్ స్టంట్స్ ఉంటాయి కదా, ఎగిరి ఎగిరి మీద మీద ఎక్కి బస్సులో నుంచి దూరి అలాంటి స్టంట్ చేస్తూ బైక్ మీద స్టంట్ చేస్తూ ఒక ఫైట్ ఉంది. అలాంటి ఫైట్స్ మొత్తం కొరియోగ్రాఫ్ అయిందన్న, అక్కడ సూపర్ ఉంటుంది. ఇంకా మనోడు డ్యాన్స్ ఇరగ తీసేస్తున్నాడు వైరల్ వయ్యారిలో. అబ్బా వాళ్ళిద్దరు కాంబినేషన్ అమ్మ అద్రిపోయిందన్న. క్లైమాక్స్ అన్న కొంచెం సాడ్ ఇమోషన్గా ఉంటుంది, కానీ పర్ఫెక్ట్ క్లైమాక్స్ అన్న. ఇద్దరు అద్రిపోయినారన్న. I think Genelia గారు కూడా ఒక స్క్రీన్ స్పేస్ ఎక్కువ లేదు, కానీ ఇచ్చిన స్పేస్లో అద్రి కొట్టేసిందన్న.